జై భీమ్, జై ఇన్సాన్. అన్నా జరా సప్పమాట రాదే, ఒక్కసారి గట్టిగా పిడికిలు బిగించి జై భీమ్. పెరియార్ ఆలోచన విధానం, పెరియార్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడదాం మను ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా, పోరాడదాం మను ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా,
పోరాడుదాం, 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 పోరాడుదాం.
ఆహా
ఓహో,
సూర్యునిది ఏ కులం, చంద్రునిది ఏ కులం? అన్నా వీటికి ఏమన్నా కులాలు ఉన్నాయా? ఉన్నాయానే అన్న మిమ్మల్ని అడిగేది లేవు కదా.
లేవు లేవు.
సూర్యునిది ఏ కులం, చంద్రునిది ఏ కులం, వీచగాలిదే కులం, నిప్పుది మరి ఏ కులం, నిప్పుది మరి ఏ కులం, నీరుది మరి ఏ కులం, ప్రకృతికి లేని కులం కదా. మనిషి జీవన పరిణామ క్రమంలో ఈ ప్రకృతి, నిప్పు, నీరు, గాలి, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ అవసరం ఉంటాయి. కానీ వీటికి ఏ కులాలు లేవు. మరి వీటికి నిప్పుది మరి ఏ కులం, వీచగాలిదే కులం, ప్రకృతికి లేని కులం మనుషుల కాడొచ్చారా? ఇది ఎవరి కుట్రరా? ఇది మనువు కుట్ర. చప్పట్లు కొట్టండి. ఇది ఎవరి కుట్ర? కులము, మతము ఇదంతా నెత్తిన పెట్టుకొని కూర్చున్నాడు మనువు. ఈ మనుధర్మ శాస్త్రాన్ని అర్థం చేసుకోకపోతే ఈ సమాజం పరివర్తన చెందది, సమాజం మారది. కాబట్టి మనుధర్మ శాస్త్రాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం మన పైన ఉన్నది. ఓకేనా? మరీ ముఖ్యంగా ఈ గోదావరి పట్టణంలో, godavarikhani పట్టణంలో, ఈ చౌరస్తాలో జరిగిన ఈ కార్యక్రమంలో నిజంగా నేను ఊహించిన దానికంటే మంది అయితే ఎక్కువనే వచ్చారు. మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ బాగానే వచ్చారు. లేటుగా స్టార్ట్ అయినప్పటికీ ఇవాళ అందరి సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమం విజయవంతమైందని మనం చెప్పుకోవచ్చు.
అందరికీ చప్పట్లు. నేను చివరిగా మాట్లాడుతున్నా కాబట్టి ఒక రెండు పాయింట్లు మాట్లాడదాం అనుకుని పాట కంటే ముందు మాట్లాడుతున్నా. సో ఈ మనుధర్మ శాస్త్రాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ముఖ్యం యువతరం పైన ఉన్నదని అయితే చెప్పదలుచుకున్నా. ఇక్కడ కూర్చున్న వాళ్ళు దశాబ్దాల తరబడి వివిధ పోరాటాలలో ఉన్నటువంటి వాళ్ళు, కానీ మనము వాళ్ళ నుంచి అందిపుచ్చుకొని ఈ మనుధర్మ శాస్త్రం ఏందో మనము తెలుసుకొని ఇలా సమాజాన్ని మన భుజస్కంధాలపై తీసుకోవాల్సిన అవసరం యువతరంపై ఉంటుందని యువతరం మీద ఒక చిన్న పాట పాడతా. కొద్దిగా ఆరోగ్యం కూడా సహకరిస్తలేదు, ఒక రెండు చరణాలు పాడతా. యువతరమా నవతరమా సరణ రారే సరణ సరణ యువతరమా
నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
యువతరమా
నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
బడుల నుండి గనుల నుండి నిరుద్యోగ జడత నుండి,
నిరుద్యోగ బెడత నుండి, నిరుద్యోగ జడత నుండి,
బడుల నుండి గనుల నుండి నిరుద్యోగ జడత నుండి,
నిరుద్యోగ జడత నుండి, నిరుద్యోగ జడత నుండి,
దుక్కి నుండి కూలి నుండి భిక్షాటన శిక్ష నుండి,
భిక్షాటన చేసేండి, భిక్షాటన శిక్ష నుండి,
యువతరమా నవతరమా
ఇదే అదను కదలిరమ్ము. యువతరమా నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
యువతరమా దేశానికి కళ్ళు
నీవే కాళ్ళు నీవే, కళ్ళు నీవే కాళ్ళు నీవే, కళ్ళు నీవే కాళ్ళు నీవే,
యువతరమా దేశానికి
కళ్ళు నీవే కాళ్ళు నీవే, కళ్ళు నీవే కాళ్ళు నీవే, కళ్ళు నీవే కాళ్ళు నీవే.
నిమిషమైన వెనుదిరుగక మును ముందుకే సాగి
మును ముందుకే సాగి పొమ్ము, మును ముందుకే సాగి పొమ్ము.
అరే
కాలపు త్రేతాలయ సంస్కృతులను పూడ్చిపెట్టు, సంస్కృతులను పూడ్చిపెట్టు, సంస్కృతులను పూడ్చిపెట్టి, సంస్కృతులను పూడ్చిపెట్టి, వర్తమాన శ్రామిక జన యుద్ధములో ముందు నిలుప, యుద్ధములో ముందు నిలుప, యుద్ధములో ముందు నిలుప.
అరే యువతరమా నవతరమా
యువతరమా నవతరమా అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
యువతరమా.
నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
అరే సోషలిజం స్వప్న సీమ
కానే కాదు నిజం సుమా, కానే కాదు నిజం సుమా, కానే కాదు నిజం సుమా.
అరే సోషలిజం శబ్ద సీమ
కానే కాదు నిజం సుమా, కానే కాదు నిజం సుమా, కానే కాదు నిజం సుమా.
అరే ఆకలంత
సహజమది, అన్నమంత అవసరమది, అన్నమంత అవసరమది, అన్నమంత అవసరం.
అరే ఆకలంత సహజమది,
అన్నమంత అవసరమది, అన్నమంత అవసరమది, అన్నమంత అవసరం.
అరే మానవాళి
ముందు వరకు పెనుమంటల తరము నీది, పెనుమంటల తరం నీది, పెనుమంటల తరం నీది.
గతకాలిక చరిత్రను కర్తవ్యము నెరవేర్చగా,
కర్తవ్యము నెరవేర్చగా, కర్తవ్యము నెరవేర్చగా.
అరే ఇదే ఇదే సమయమిదే
హింసను ప్రముఖించడం యువతరమా నవతరమా, ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
యువతరమా
నవతరమా ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
ఓటమైన
గెలుపైన బాధ్యత నీ మీదే ఉంది, బాధ్యత నీ మీదే ఉంది, బాధ్యత నీ మీదే ఉంది.
అరే ఓటమైన
గెలుపైన బాధ్యత నీ మీదే ఉంది, బాధ్యత నీ మీదే ఉంది, బాధ్యత నీ మీదే ఉంది.
అరే నీపైనే మా కన్నులు, నీపైనే మా ఆశలు,
నీపైనే మా ఆశలు, నీపైనే మా ఆశలు,
నీపైనే మా కన్నులు, నీపైనే మా ఆశలు.
నీపైనే మా ఆశలు, నీపైనే మా ఆశలు.
యువతరమా నవతరమా
తుఫాను వలె ఆశ్రయించి యువతరమా నవతరమా, ఇదే అదను కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము, కదలిరమ్ము, ఇదే అదను కదలిరమ్ము.
ఇదే అతను అరే లోహ బాధ దౌర్జన్యం
అమాయాల హింసించే, అమాయకుల హింసించే, అమాయకుల హింసించే.
అరే కసి వదిలే జనాలందు తూర్పు తెలవారునప్పుడు,
తూర్పు తెలవారునప్పుడు, తూర్పు తెలవారునప్పుడు.
అరే మదిని మొదలు యువతరమా రంగు రంగు రారమ్ము.
యువతరమా నవతరమా, ఇదే అతను కదలిరమ్ము, ఇదే అతను కదలిరమ్ము,
అరే నవ్వుతూరి కంబమెక్కి సమిష్టికై చనిపోయే, అమ్మ వెక్కి సమిష్టికై చనిపోయే,
సమిష్టికై చనిపోయే, సమిష్టికై చనిపోయే.
అరే పీడిత జన పక్షపాత దృష్టి కన్నా గొప్ప ఏది?
కన్న గొప్ప ఏది, యుక్తి కన్న గొప్ప ఏది?
అరే పీడిత జన పక్షపాత దృష్టి కన్నా గొప్ప ఏది?
వృష్టి కన్న గొప్ప ఏది, వృష్టి కన్న గొప్ప ఏది?
అరే నీ యవ్వన తేజముతో ప్రజా పోరు నడపాలి,
ప్రజాపోరు నడపాలి, ప్రజాపోరు నడపాలి.
అరే నీ యవ్వన తేజముతో ప్రజా పోరు నడపాలి,
ప్రజాపోరు.